మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామముకే మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవాది దేవుడా, జీవం గల దేవా, జీవాధిపతి, మీకు స్తోత్రాలు చేస్తున్నాం. మీరే మహిమ పొందండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి, నడిపించండి. దేవా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం. మీ కార్యం అలా జరిగించి కృపతలు వదిలి చేసి మీరే మహిమ పొందండి. అయా వాక్యం అందరైతే వింటున్నారో వారందరూ కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి. మీ వాక్య వెలుగులో ప్రభువా వారి జీవితాలు కూడా కట్టుకోవడానికి మీ సహాయం దయచేయండి. ప్రభువా, మీ సజీవమైన మీ వాక్యం నాయన అయా సూటిగా తేటగా బాహాటంగా మాట్లాడి మీ మాటలు ప్రభువా అయా తండ్రి మీకు స్తోత్రం నాయన మాకు వెలుగును కలిగిస్తుండగా ప్రభువా తండ్రి నాయన ఆ వెలుగులో మీరు నడవడానికి సహాయం దయచేయండి, ప్రకాశించడానికి సహాయం దయచేయండి. కృప దయచేసి నడిపించి మీరే మహిమ పొందమని, మీ సన్నిధి ఆత్మ అభిషేకం మాకు తోడుగా ఉంచి నడిపించి మీరు మహిమ పొందమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది. వాక్యం వినుచున్న కూడి ఉన్న మీ అందరికీ కూడా నా నిండు వందనాలు. ఈ వాక్యం ద్వారా మీరందరూ అనేక మంది ఆశీర్వదింపబడుతున్నారని చెప్పినప్పుడు నాకెంతో ఆనందంగా ఉంది. అలాగే వాక్యాన్ని ప్రతిరోజు కూడా చూస్తున్నారు, వెంబడిస్తూ ఉన్నారు. దాన్ని బట్టి ఆయన నామముకే మహిమ కలుగునగాక. ఎనిమిదో అధ్యాయం మనం చూసాం కదా, దేవుడు ఫరో మీద పోరాటం చేస్తున్నాడు. ఆ దేశం మీద యుద్ధం ప్రకటించాడు. యుద్ధం చేస్తూ ఉండగా దేవుడు నీరుని రక్తంగా మార్చాడు. ఆ తర్వాత కప్పలను పంపించాడు. ఆ తర్వాత పేలు పంపించాడు, దద్దుర్లు, ఆ బొబ్బలు దద్దుర్లు. ఇప్పుడు ఈ తొమ్మిదో అధ్యాయంలో మనం చూసినట్లయితే సరిచూద్దాం. తర్వాత తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఫరో యొద్దకు వెళ్ళి నన్ను సేవించుటకు నా ప్రజలను పోనిమ్ము. నీవు వారిని పోనీయనొల్లక ఇంకనూ వారిని నిర్బంధించిన యెడల, ఇదిగో యెహోవా బాహుబలము పొలములో ఉన్న నీ పశువుల మీదకి, నీ గుర్రముల మీదకి, గాడిదల మీదకి, ఒంటెల మీదకి, ఎద్దుల మీదకి, గొర్రెల మీదకి వచ్చును. మిక్కిలి బాధాకరమైన తెగులు కలుగును. అయితే యెహోవా ఇశ్రాయేలు పశువులను ఐగుప్తుల పశువులను వేరుపరచెను వేరుపరచును. ఇశ్రాయేలుకున్న వాటన్నిటిలో ఒక్కటైనను చావదని హెబ్రీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పమనెను. మరియు యెహోవా కాలము నిర్ణయించి రేపు యెహోవా ఈ దేశములో ఆ కార్యము జరిగించును అనెను. మరునాడు యెహోవా ఆ కార్యము చేయగా ఐగుప్తీయుల పశువులన్నీ చచ్చెను, గాని ఇశ్రాయేలుల పశువులన్నింటిలో ఒకటియు చావలేదు. ఫరో ఆ సంగతి తెలుసుకొనినప్పుడు ఇశ్రాయేలు పశువుల్లో ఒకటియు చావలేదు. అయినను అప్పటికిని ఫరో హృదయము కఠినమైనందున జనములను జనులను పంప పంపకపోయెను. కాగా యెహోవా, మీరు మీ పిడికిల నిండా ఆవపు బుగ్గి తీసుకొనుడి. మోషే ఫరో కన్నుల ఎదుట ఆకాశం వైపు దాన్ని చల్లవలెను. అప్పుడు అది ఐగుప్తు దేశమంతటా సన్నపు ధూళి అయి ఐగుప్తు దేశమంతటా మనుషుల మీదను జంతువుల మీదను పొక్కు పొక్కులు దద్దుర్లు అగునని మోషే అహరోనులతో చెప్పెను. కాబట్టి వారు ఆవపు బుగ్గి తీసుకుని వచ్చి ఫరో ఎదుట నిలిచిరి. మోషే ఐగుప్తు ఆకాశం వైపు దాన్ని చల్లగానే అది మనుషులకును జంతువులకు పొక్కులు పొక్కులు దద్దుర్లాయెను. ఆ దద్దురు వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయిరి. ఆ దద్దుర్లు శకునగాండ్రకు ఐగుప్తీయులందరికీ పుట్టెను. ఆయన ఫరో ఆయన యెహోవా మోషేతో చెప్పినట్లు యెహోవా ఫరో హృదయము కఠినపరచెను, అతడు వారి మాట వినకపోయెను. హల్లెలూయా. ఇక్కడ ఈ భాగంలో మనం చూసినట్లయితే దేవుడు మోషేను పంపించి మోషేను పంపించి ఫరోతో మాట్లాడిస్తున్నాడు. ఫరోకు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి నా జనులను ఆరాధించడానికి పోనీయలొల్ల పోనీయకపోతే పోనీయనొల్లని ఎడల మీ దేశం మీదకి మీ పశువుల మీదకి అన్నిటికీ కూడా చాలా విపత్తు జరిగిద్ది అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. పశువులకు, ఎడ్లకు, గొర్రెలకు, మేకలకు, ఎద్దులకు, ఒంటెలకు అన్నిటికీ కూడా నష్టం వాటిల్లిద్ది అని చెప్పినప్పుడు ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకున్నాడే కానీ, ఆ కఠినపరుచుకొని నష్టానికైనా ఇష్టపడ్డాడే కానీ, చూడండి, ఒక మనిషికి దురాత్మ పట్టినప్పుడు దేవుని మాట వినడు, దేవుడు చెప్పినట్టు చేయడు. దేవుడు మనకి ఎంత సహాయం చేసినా సహాయం అంతా మర్చిపోతాడు. దేవుని కార్యాలు ఎన్ని జరుగుతున్నా సరే తన హృదయాన్ని కఠినపరుచుకుంటాడు. అధికారం అనేది అక్కడ తగ్గిపోయింది. ఆ తర్వాత ఆ దేశంలో దేవుని కార్యాలు చూస్తూ ఉన్నారు, దేవుని యొక్క అద్భుతాలు చూస్తూ ఉన్నారు. కానీ వీళ్ళ మనసు మాత్రం కఠినమవుతూనే ఉంది. ఇప్పుడు పశువులు, ఎడ్లు నష్టానికి సిద్ధపడుతున్నాడు, కష్టాలు తెచ్చుకోవడానికి సిద్ధపడుతున్నాడు. కానీ తన మనసును మాత్రం, తన హృదయాన్ని మాత్రం దేవునికి ఇవ్వడానికి మాత్రం ఇష్టపడడం లేదు. అలా ఇష్టపడకపోగా ఇష్టపడకపోగా ఇంట్లో ఉన్నాయి, ఆ రాజ్యంలో ఉన్నాయి మొత్తం అన్నీ కూడా నా నాశనం అయిపోతున్నాయి, నష్టం కలుగుతుంది. నష్టం కలుగుతూ ఉండగా నష్టం కలుగుతూ ఉండగా ఈ యొక్క పరిస్థితులన్నీ కూడా దేవుడు చెప్పినట్లు చేస్తుండగా శకునగాండ్రు చూశారు. చూసి ఆ తాకిడి వాళ్ళు తట్టుకోలేక, దేవుని ఎదుట నిలవగలిగిన వాడు ఎవరండి? దేవుని ఎదుట ఎవ్వరు కూడా నిలవలేరు. ఆయన మహాగణుడు, మహోన్నతుడు, గొప్పవాడు, జీవముగల దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు, సర్వాధికారి అయిన దేవుడు, సర్వసృష్టికర్త అయిన దేవుడు. ఆయన కార్యము చేస్తాడు, సహాయం చేస్తాడు.
ఆయన సహాయం చేసి దాన్ని శకునగాండ్రు అక్కడ నిలవలేక వచ్చి ఫరో దగ్గరికి వచ్చి చెప్తున్నారు, ఆయన ఎదుట నిలవలేమో, వద్దు, ఈ జనులను పోని, వాళ్ళు ఆరాధించుకుంటారంటున్నారు కదా, వెళ్ళని అని చెప్పి శకునగాండ్రు వచ్చి చెప్పినప్పటికీ కూడా తన హృదయం కఠినమైంది. చూడు, తర్వాత మనం చూసినట్లయితే పదమూడవ వచనంలో, తరువాత యెహోవా మోషేతో ఇట్లనెను, హెబ్రీయుల దేవుడైన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, నీవు తెల్లగానే తెల్లవారగానే లేచిపోయి ఫరో ఎదుట నిలిచి నన్ను సేవించుటకు నా జనులను పోనిమ్ము. సమస్త భూమిలో నా వంటి వారెవరూ లేరని నీవు తెలుసుకొనవలెనని ఈసారి నేను నా తెగుళ్ళన్నీ నీ హృదయము నొచ్చునంతగా నీ సేవకుల నీ సేవకుల మీదకి నీ ప్రజల మీదకి పంపెదను. భూమి మీద ఉండకుండా నీవు నశించిపోనట్లు నేను నా చెయ్యి చాపి ఉంటినేని నిన్నును నీ జనులను ఐగుప్తులో కొట్టివేసి ఉందును. నా బలమును నీకు చూపునట్లు భూలోకమందంతటా నా నామము ప్రచురము చేయునట్లు ఇందుకే నేను నిన్ను నియమించితిని. నీవు ఇంకా నా ప్రజలను పోనీయనొల్లక వారి మీద అతిశయపడుచున్నావు. ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినము మొదలుకొని ఇది వరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు. కాబట్టి నీవు ఇప్పుడు పంపిన నీ పశువులు నీ పశువులను పొలములో నీకు కలిగినది యావత్తు త్వరగా భద్రము చేయుము. ఇంటికి రప్పింపబడక పొలములో ఉండు ప్రతి మనుషుని మీద జంతువు మీద వడగండ్లు కురియును, అప్పుడు అవి చచ్చునని చెప్పమనెను. ఫరో సేవకులలో యెహోవా మాటకు భయపడిన వాడు తన సేవకులను తన పశువులను ఇండ్లలోనికి త్వరగా రప్పించెను. అయితే యెహోవా మాట లక్ష్య పెట్టని వాడు తన పనివారిని తన పశువులను పొలములో ఉండనిచ్చెను. హల్లెలూయా. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఫరో నిన్ను ఎందుకు నియమించానో తెలుసా? నేనెంత గొప్పవాణ్ణో ఈ లోకానికి తెలియాలి. నేను సర్వ సృష్టికర్తనైన దేవుడినని సర్వ ప్రపంచానికి కూడా తెలియడం కోసమని నేను నిర్ణయించాను. నీకు అధికారం ఇచ్చాను, నీ హృదయాన్ని కఠినం చేస్తూ వచ్చాను. ఇంకనూ నీ హృదయాన్ని కఠినం చేసుకోవద్దు, ఇంక నీ హృదయాన్ని కఠినం చేసుకోవద్దు అని చెప్పి ఫరోతో చెప్తున్నాడు. అయినా సరే ఆయన హృదయాన్ని కఠినం చేసుకుంటూనే ఉన్నాడు. ఈసారి దేవుడు వడగండ్లు పంపిస్తున్నాడు. భూమి మీద మిక్కిలి భారమైన ఆ వడగండ్లు పంపిస్తుండగా దేవుడు చెప్తున్నాడు అన్నమాట, ఇప్పటి వరకు కూడా అలాంటివి మీరు చూసి ఉండరు, అలాంటి వడగండ్లు మీ పడ్డం అనేది మీరు ఎరిగి ఉండరు. అలాంటి వడగండ్లు ఈ భూమి మీద నేను పంపిస్తున్నాను. దేవుడు ఆకాశ దేవత చేత యుద్ధం చేస్తున్నాడు.
ఎక్కడ తట్టుకోగలుగుతారు? భూమి ఆకాశాలు చేసిన దేవుడు వారి ఎదుట ఆకాశము నిలవలేదు, భూమి నిలవలేదు, సూర్యుడు నిలవలేడు, చంద్రుడు నిలవలేడు. ఎవ్వరు కూడా ఆయన ఎదుట నిలవలేరు. ఆయన ఎదుట ఎవరి పక్షాన కూడా వాళ్ళు పోరాటం చేయలేరు. ఇప్పుడు ఆకాశంలో ఉన్న ఆకాశంలో అక్కడ పోరాటం జరుగుతుండగా ఇప్పుడు వడగండ్లు అనేవి భూమి మీద పడుతున్నాయి. భూమి మీద పడేటప్పుడు చెప్తున్నాడు అనమాట, నీ జనులందరికీ కూడా తెలిసే ఈ విషయం, రేపు వడగండ్లు పడతాయంట అని చెప్పి ఊరంతా చాటింపేయమని. ఊరంతా ఊరంతా చాటింపేసినప్పుడు ఎవడైతే భయపడి ఎవరైతే భయపడి తన పశువులను తన సేవకులను ఇంట చేర్చుకుంటాడో వాడు దాన్ని కాపాడుకుంటాడు. ఎవడైతే చేర్చుకొనడో, ఆయన మాట ఎవడైతే లక్ష్య పెట్టడో వాళ్ళందరూ కూడా వడగండ్ల చేత నాశనమైపోతారు అని చెప్పి చెప్పమన్నప్పుడు మరి ఎలా చాటింపేశాడో, వాళ్ళ వాళ్ళ నోట తెలిసిందో, ఏం జరిగిందో కానీ మొత్తం మీద వడగండ్లు పడే టైంకి దేవుడంటే భయపడిన వారందరూ కూడా, దేవుని శక్తికి భయపడిన వాళ్ళందరూ కూడా తన పశువులన్నీ తీసుకొచ్చి ఇళ్లలో కట్టేసుకున్నారు. తన సేవకులందరినీ కూడా ఇంట్లో ఉంచుకున్నారు. ఎక్కడ ఏ పొలంలో కానీ, ఏ అడవిలో కానీ, ఏ చెట్టు కింద కానీ, పుట్ట కింద కానీ ఎక్కడ ఎవరిని ఉండనివ్వకుండా భద్రపరుచుకున్నారు. భద్రపరుచుకున్న వాళ్ళు జాగ్రత్త పడ్డారు. భద్రం లేనివారు భద్రం లేనివారు నాశనమయ్యారు. చూడు, ఓ రోజు చూస్తే మనం నినివే పట్టణానికి దేవుడు నినివే పట్టణానికి దేవుడు యోనాని పంపించాడు. యోనాని పంపించినప్పుడు యోనాని పంపించినప్పుడు అక్కడ జనులందరూ కూడా యోనా చెప్పిన మాట విని అందరూ కూడా బట్టలు చించుకొని గోనెపట్టా కట్టుకొని వారికి ఉన్న పశువులు కూడా ఆహారం పెట్టకుండా మూడు రోజులు ఉపవాసం ఉండి వారి పాపం అంతా ఒప్పుకుంటూ ప్రార్థన చేసినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, వారి మీదకి చేయదలిచిన కీడు చెయ్యక మానెను, వారి మీద చేయదలిచిన కీడు చేయక మానేను అని దేవుడు రాయించాడు. నిజమే కదా, వీళ్ళందరూ ఎంతమంది అయితే భద్రం చేసుకున్నారో వారు మాత్రం సురక్షితంగా ఉన్నారు. ఎవరైతే తిరుగుబాటు చేసి తలగరేసుకొని బయట తిరిగారో ఆ చూద్దామని అనుకున్నప్పుడు ఎంతంతలా వడగళ్ళు నెత్తి మీద పడినప్పుడు, పెద్ద పెద్ద రాళ్ళు లాగా ఆ వడగండ్లు పడినప్పుడు ఎవడా తాకిడి తట్టుకోగలుగుతారు? చెట్లు, కూరగాయ మొక్కలు అన్నీ మొత్తం నాశనం అయిపోయినాయి. మొత్తం కూడా ఏమీ మిగలకుండా పెద్ద పెద్ద చెట్లు సైతం పడిపోయినాయి. రాళ్ల తాకిడి, ఐసు గడ్డలు, చిన్నవి కాదు. దేవుడు అంటున్నాడు కదా, మిక్కిలి పెద్దవి, ఎప్పుడు కూడా అలాంటివి మీరు చూడలేదు. ఆయన మంచును ఆయన నాసికారంధ్రములో నుండి వచ్చే వాయువు వల్ల మంచు పుట్టుకొని వస్తుంది.
ఆయన అంత గొప్ప దేవుడు. చూడండి ఒకసారి, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసినప్పుడు ఒక పక్క మంచేమో నీరేమో గడ్డగట్టింది, ఇంకో పక్కేమో నేలేమో ఆరిపోయింది. ఇప్పుడు నేల ఆరిపోవడానికి వేడిగాలి రప్పించింది ఆయనే, ఐసు గడ్డ కట్టడానికి చల్లని గాలి రప్పించింది ఆయనే. ఆయన ఏమైనా చేయడానికి సమర్థుడు. ఇప్పుడు అంత పెద్ద వడగండ్లు అంత పెద్ద వడగండ్లు అక్కడ పడతా ఉంటే భయపడిన వాడు కాపాడుకున్నాడు. మనకి దేవుడు అంటే భయం ఉంటే మన జీవితాన్ని మనం కాపాడుకోగలుగుతాం. దేవుని యొక్క శక్తిని మనం గమనించగలిగినట్లయితే, గ్రహించగలిగినట్లయితే మన జీవితాన్ని సరిచేసుకోగలుగుతాం. నినేవే పట్టణస్తులు ఆ దేశాన్ని కాపాడుకున్నట్లుగా, వారి మీద ఉగ్రత రాకుండా రక్షించుకున్నట్లుగా మనం కూడా కాపాడుకోగలుగుతాం. ఇక్కడ జరుగుతున్నది కూడా అదే. ఐగుప్తీయులు ఐగుప్తుల మీద దేవుడికి ఏ కోపం లేదు, కానీ దేవుని మీద తిరుగుబాటు చేసే వారి మీదే, దేవుని మాట లోబడిన వారి మీదే, దేవుని మాట లోబడకుండా పాపంలో జీవిస్తున్న వారి మీదే ఆయన యొక్క కోపమును, ఉగ్రత. తర్వాత చూద్దాం ఇంకా ఇరవై రెండో వచనం. యెహోవా నీ చా చేయి చాపి ఆకాశ నీ చెయ్యి ఆకాశం వైపు చాపుము, ఐగుప్తు దేశమందలి మనుషుల మీదను జంతువుల మీదను పొలంలో కూరలన్నిటి కూరలన్నిటి మీదను వడగండ్లు ఐగు వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా పడునని మోషేతో చెప్పెను. మోషే కర్రను ఐగుప్తు దేశం ఆకాశం వైపు ఎత్తినప్పుడు యెహోవా ఉరుములను వడగండ్లను కలగజేయగా పిడుగులు భూమి మీద పడుచుండెను. యెహోవా ఐగుప్తు దేశం మీద వడగండ్లు కురిపించెను. అలాగూ వడగండ్లను వడగండ్లతో కలిసిన పిడుగులను బాహుబలమైన బహుబలమైన వాయను ఐగుప్తు దేశం అందంతటను అది రాజ్యమైనది మొదలుకొని ఎన్నడూ అట్టివి కలగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమందంతటా మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తు నశింపచేసెను. వడగండ్లు పొలములోనేమి ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును విరగగొట్టెను. అయితే ఇశ్రాయేలున్న గోషేను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. ఇది చూడగా ఫరో మోషే అహరోనులను పిలువనంపి, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనున్న నా జనులను దుర్మార్గులము, ఎంత మట్టుకు చాలునో, ఇకను బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రా రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి, మిమ్మును పోనిచ్చెదను, మిమ్మును ఇకను నిలపనని వారితో చెప్పగా, మోషే అతన్ని చూచి, నేను ఈ పట్టణం నుండి బయలువెళ్ళగానే నా చేతులు యెహోవా వైపు ఎత్తెదను, ఈ ఉరుములు మానును, ఈ వడగండ్లు ఇక మీదట పడవు. ఇందువలన అందువలన భూమి యెహోవాదని నీకు తెలియబడును. అయినను నీవును నీ సేవకులను ఇంకనూ దేవుడైన యెహోవాకు భయపడరని నాకు తెలిసి ఉన్నది. అప్పుడు జనప చెట్లు పువ్వులు పూసెను, యవల చేలు వెన్నులు వేసినవి గనుక జనప యవల చేలు చెడగొట్టబడెను గాని గోధుమలు మిరప మొక్కలు ఎదగనందున అవి చెడగొట్టబడలేదు. మోషే ఫరోను విడిచి ఆ పట్టణం నుండి బయలు వెళ్ళి యెహోవా వైపు తన చేతులు ఎత్తినప్పుడు ఆ ఉరుములు వడగండ్లు నిలిచిపోయెను, వర్షము భూమి మీద కురియకునుట కురియుట మానెను. అయితే ఫరో వర్షము వడగండ్లు ఉరుములు నిలిచిపోవట చూచి అతడును అతని సేవకులను ఇక్క పాపము చేయుచు తమ హృదయములను కఠినపరుచుకుండి యెహోవా మోషే ద్వారా పలికినట్లు ఫరో హృదయము కఠినమాయెను. అప్పుడు ఇశ్రాయేలును పోనీయక పోయెను. హల్లెలూయా. ఆయన అంటూ ఉన్నాడు కదా, అయితే ఇశ్రాయేలు గోషెన్లో ఇశ్రాయేలు గోషెన్లో మాత్రం వడగండ్లు పడలేదు. అయితే చూడగా ఫరో అహరోనులు పిలువనంపి, నేను ఈసారి పాపం చేసి ఉన్నాను, యెహోవా న్యాయవంతుడు, నేనును నా జనులను దుర్మార్గము దుర్మార్గము ఎంత మట్టుకు చాలును, ఇక బ్రహ్మా బ్రహ్మాండమైన ఉరుములు వడగండ్లు రాకుండునట్లు యెహోవాను వేడుకొనుడి. హల్లెలూయా. ఎందుకు చెప్తున్నాడు ఆయన? ముందుగానే చెప్పాడు, దేవుడు న్యాయవంతుడు, నేను ఇప్పుడు పాపం చేశా. ఎందుకు ఎలాగా అంటే ఆయన చెప్పాడు, కానీ నేనే వినలేదు. జనులు ఎంతమంది అయితే కాపాడబడ్డారో, ఎంతమంది చెప్పిన మాట విని వారి పశువులను వడగండ్లు లోపల దాచుకున్నారో వాళ్ళు మాత్రం క్షేమంగానే ఉన్నారు, వాళ్ళకి ఏ నష్టం కూడా కలగల. కానీ ఇప్పుడు ఎవడైతే వినలేదో వాడు మాత్రమే నష్టపోయాడు. దేవుని మాట విన్నవాడు క్షేమంగానే ఉంటాడు. దేవుని మాట విన్నవాడికి వినని వాడికే నష్టమో కష్టమో. దేవుని మాట వింటే మనకు ఆశీర్వాదం, దేవుని మాట వినపోతే మనకు నష్టం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూనే ఉంటుంది. ఆయనకి ఎప్పుడైతే లోబడతామో అని చెప్పినట్లుగా యెహోవా యందు భయభక్తులు గల వారు ఇలాగో జీవిస్తారు, వాళ్ళు దీవించబడతారు, వాళ్ళు ఆశీర్వదించబడతారు. వారి కుటుంబం ఒలివా మొక్కల వలె ఆయన ఎదుట భోజన బల్ల మీద కూర్చున్న ఒలివ మొక్కల వలె కుటుంబం అంతా క్షేమంగాను సంతోషంగాను ఉంటుంది. ఆయన మాట వినకపోతే ఇదిగో అడవిలోనూ పొలంలో ఉన్న చెట్ల వలె అవన్నీ ఏమైపోతాయంట, మొత్తం విరిగిపోయినాయి అంట. ఎక్కడికక్కడ చిన్న చిన్న మొక్కలతో సహా మొత్తం కూర మొక్కలతో సహా మొత్తం కూడా నశించిపోయినాయి. పశువులేమి, గొర్రెలేమి, గొడ్లేమి అన్నీ కూడా నశించిపోయినాయి. ఎందుకు? మాట వినక. మాట వింటే అన్నిటికీ కూడా క్షేమం ఇచ్చేది ఆయనే, భద్రత ఇచ్చేది ఆయనే. ముందుగానే తెలియజేశాడు. తెలియజేసిన సమాచారం విని నమ్మి ఆ ప్రకారంగా వాళ్ళు ఉంటే అది క్షేమం కలిగేది. కానీ వినని వాడికే కష్టమో నష్టం అంతా కూడా. ఫరో హృదయాన్ని కఠినం చేసుకున్నాడు. ఫరో హృదయాన్ని కఠినం చేసుకొని వాళ్ళ మాట వినలేదు. వాళ్ళ మాట వినకపోవడం వల్ల నష్టము కష్టం వాళ్ళకి జరిగింది. అలా మనం ఉండక మనం దేవుని మాట విని దేవుని మాటకు లోబడి మనము మన జీవితాన్ని కట్టుకుంటూ మన బిడ్డలకి ఆశీర్వాదకరంగా ఉంటూ సమాజానికి క్షేమం కలగజేస్తూ ఉన్నట్లయితే దేవుని యొక్క దీవెనలు మనకెన్నో దయచేస్తాడు. దేవుని మాట మనం విన్నట్లయితే అందరికీ కూడా మనం ఆశీర్వాదకరంగానే మనం ఉంటాం. ఆయన జీవ గ్రంథంలో మన పేరు కూడా ఆయన రాస్తాడు. దేవుడి మాటలో దీవించి ఆశ్రయించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. గొప్ప దేవా, జీవం గల దేవా, జీవాధిపతి, సర్వశక్తులకు మా తండ్రి, సర్వాధికారి, మీకు స్తోత్రాలు చేసిన మీరే మహిమ పొందండి. అయా, వాక్యం వినిచిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించి ఆశించి మీ సన్ని తోడుగా నడిపించి మీరే మహిమ పొందమని ప్రభువా, ఈ వాక్యంలో ఎక్కడ ప్రభువా తన్నన అయా మీ ఆత్మాభిషేకంతో నింపి సహాయం చేసి కృపతో వదిలి చేసి మీరే మహిమ పొందమని, మీ ఆత్మ జ్ఞానంతో మమ్మల్ని నింపి సహాయం చేసి కృపతో నింపమని దేవా మీకు స్తోత్రం నాయన. వినిచిన వారందరూ కూడా నాయన మీరు దీవించి ఆశ్రయించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.